Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక దుగ్గిరాల ఇంట్లో నుంచి కళ్యాణ్ అప్పు అయితే ఇక వెళ్ళిపోవడానికి సిద్ధపడిపోతారు. ఇక ఇంట్లో వాళ్ళందరూ చాలా బాధపడతారు. ఒరే కళ్యాణ్, ఎక్కడికి రా వెళ్ళేది, ఇక్కడే ఉండిపోవాలని చెప్పి ఇక అడుగుతుంది ఇందిరాదేవి. లేదు నానమ్మ, మీరు పెద్దవాళ్ళు పిలిచారని ఇక వచ్చాను తప్పించి ఈ ఇంట్లో మాకు ఎంత అవమానం జరిగిందో చూశారు కదా, అప్పు నాకు మాట ఇచ్చింది, అందుకే నోరు ఎత్తకుండా అలానే ఉంది అని చెప్పాను. కానీ ఇక స్వప్న అంటుంది, ఏంటి మా చెల్లెల్ని అవమానించాలని చాలా గొప్పగానే ప్లాన్ చేసినట్టున్నారు, ఎప్పుడు లేంది ఎవరు పిలవంది ఇద్దరు ముగ్గురు ముత్తైదుల్ని పిలిచారు అంటే పగడబందీగానే మా చెల్లెల మీద ప్లాన్ జరిగిందనమాట అని చెప్పి ఇక స్వప్న అంటుంది. ఆ మాటలకి నోరు ఎత్తనే ఎత్తదు దానిలక్ష్మి. ఇక దానిలక్ష్మి అలాగే ఇక రుద్రాణి కలిసి ఇద్దరు కలిసి అప్పుని అవమానించారని ఇందిరాదేవి అలాగే ఇక సీతారామయ్య ధాన్యలక్ష్మిని అడుగుతారు. చూడమ్మా, అందరి ముందు నిన్ను అడిగితే నిన్ను నేను తక్కువ చేసిందాన్ని అవుతాను, ఇంట్లో ఉన్న కోడల్ని అందరి ముందు నిలదీయగూడే నిలదీయకూడదని అడగలేదు, కానీ నువ్వు చేసింది చాలా తప్పు అని చెప్పి ఇక సీతారామయ్య అనగానే ఇక అపర్ణ కూడా అంటుంది, అసలు నీకు కొంచెం కూడా ఇంత కూడా పూజ జరిగింది కదా, నా కోడలే కదా అని ఇంత కూడా లేదు, కావాలని పూజ జరిగిన రోజే కొత్త కోడల్ని బాధ పెడుతున్నావు, ఆ పాపం ఊరికి పోదు అని చెప్పి ఇక అపర్ణ కూడా అంటుంది. ఏంటక్క క్షా నాకేమన్నా నేనేమన్నా కావాలని చేశానా ఏంటి, అయినా నువ్వేంటో నీ కోడల్ని నువ్వెప్పుడు ఇలా చూడనట్టుగా చేస్తావేంటి, అలా అయితే నువ్వు కావ్యని వచ్చినప్పుడు కోడలుగా అనుకున్నావా, శాపనార్థాలు ఎందుకు పెడుతున్నావు అని చెప్పి అడుగుతుంది. ఆ మాటకి నేనేమీ నీలాగా ఇంట్లో నుంచి బయటకు పంపించలేదు, అయినా నేను చేసిన తప్పుకి చాలా పశ్చాత్తాపడుతున్నాను, నేను నాలాగా నువ్వు పశ్చాత్తాపడకూడదని నీకు ముందుగానే హెచ్చరిస్తున్నాను, అప్పుని నువ్వు ఇలా బాధ పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పి అపర్ణ కూడా అంటుంది. మొత్తానికైతే ఇంట్లో అందరూ కూడా దానిలక్ష్మి మా దానిలక్ష్మి వ్రతం రోజు చేసిన తీరుని ఎవ్వరూ కూడా ఇష్టపడరు. ఇక మందర్ లాంటి దాంతో చేరి నువ్వు కూడా ఇదిగో ఈ రకంగా తలదించుకునే పరిస్థితికి వచ్చేసావు, కన్న కొడుకు ఇంట్లో ఉండను వెళ్ళిపోతాను అంటున్నాడంటే నువ్వు ఎంత టార్చర్ పెడితే అలా అంటాడో ఒకసారి అర్థం చేసుకో అని చెప్పి ఇక ఇందిరాదేవి అంటుంది. అదంతా నాకు అనవసరం, ఈ ఇంట్లో నువ్వే వాళ్ళిద్దరినీ ఉంచాలి, లేదంటే అస్సలు ఊరుకునేది లేదు దాని లక్ష్మి అని ఇక అంటూ ఉంటే ఇక వెంటనే అమ్మా వద్దమ్మా, అస్సలు వద్దు. అరే కళ్యాణ్, నీ భార్యను తీసుకొని నువ్వు వెళ్ళిపో. ఇక్కడ ఉంటే నా కొడుక్కి ఇలాగే అవమానాలు జరిపిస్తూ ఉంటారు. నా కోడలు చాలా మంచిది కాబట్టి నోరు మెదపకుండా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నా కోడలికి నా కొడుక్కి ఈ ఇంట్లో ఉంచితే రోజుకొక అవమానం ఎదురుపడేలా చేస్తారు. అయినా నా కొడుకు సమర్థుడు, తన భార్యని తను పెంచి పోషించుకోగలడు. ఒరే నాన్న, నువ్వు నీ కాళ్ళ మీద పై లెవెల్కి వస్తావని నేను ఆశిస్తున్నాను. దయచేసి ఈ ఇంటికి రావద్దు, నువ్వు ఎక్కడున్నా చల్లగా ఉండరా అని చెప్పి కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని ప్రకాశం అయితే అంటాడు. ఇక మొత్తానికైతే కళ్యాణ్ అప్పు అయితే ఇక ఇల్లు వదిలి వెళ్ళిపోతారు. ఇక వెళ్ళిపోయిన తర్వాత అందరూ బాధలో మునిగిపోతారు. కళ్యాణ్ వచ్చినా కూడా ఇక్కడే ఉంచేయాలనుకుంటే ఇక ఈ దానిలక్ష్మి ఈ రుద్రాని మూలంగా వాడి మనసు ఇంకాస్త బాధ పెట్టుకొని వెళ్ళాడని చెప్పి ఇక దానిలక్ష్మి అయితే బాధపడుతుంది. ఇక కావ్య అయితే రూమ్లోకి వెళ్ళగానే రాజు వస్తాడు. ఇక దగ్గరకు వచ్చి కళావతి అని చెప్పి పిలవగానే ఏంటండి అని చెప్పి అనగానే చేతులు పట్టుకొని నిన్ను అపార్థం చేసుకున్నాను కళావతి, నిజానికి నువ్వు ముందే ఆలోచించావు, నువ్వు ముందే ఊహించావు, అందుకే నువ్వు ఫస్ట్ నుంచి కళ్యాణ్ని ఇంటికి పిలవడానికి రాలేదు. నాకు ఈరోజు అర్థమైంది, మా పిన్ని అలాగే మా అత్త ఇద్దరు కలిసి కళ్యాణ్ అప్పుని ఏ రకంగా అవమానించారో తలుచుకుంటుంటేనే బాధ అనిపిస్తుంది. పాపం అప్పుకి అసలు ఏ పని చేతనవ్వదు. అలాంటిది దుగ్గిరాల కుటుంబం కోసం పాపం తను చీర కట్టుకొని ముత్తైదువులకి భోజనం వడ్డించినా కూడా కావాలని అందరి ముందు అప్పుని చాలా ఘోరంగా అవమానించింది మా పిన్ని. నిజంగానే ఇక బాబాయ్ చెప్పినట్టే వాళ్ళిద్దరూ ఈ ఇంట్లో ఉంటే రోజుకొక రకంగా అవమానాలు పాలవుతూ ఉంటారు. అది నువ్వు ముందే గ్రహించావు కళావతి, నేను నిన్ను అనవసరంగా బాధ పెట్టాను, సారీ అని చెప్పి రెండు చేతులు పట్టుకుంటాడు. ఇక వెంటనే కావ్య కరిగిపోతుంది. మీరు ఎప్పుడు ఇంతే కదండి, ముందు తిట్టడం తర్వాత సారీ చెప్పడం. మీరు మీ మనసులో మీ తమ్ముణ్ణి అలాగే అప్పుని ఇంటికి పిలవాలని మీరు ఎంత ఉబలాటం పడ్డారో అంతకు పది రెట్లు నా మనసులో కళ్యాణ్ని ఇక్కడ చేర్చాలని ఉందండి. కానీ అది ఇప్పుడు సాధ్యం కాదు. ఖచ్చితంగా కళ్యాణ్ ఇప్పుడు వస్తే వీళ్ళందరూ ఇలాగే అవమానిస్తారు. అదే కళ్యాణ్ అంతలా కళ్యాణ్ ఒక పై స్థానానికి వచ్చినాక ఇక్కడికి వస్తే ఎవ్వరూ ఏ మాట అనడానికి ఉండదు అని చెప్పి కావ్య అంటుంది. నిజమే కావ్య, కానీ మనం ఏదైనా సహాయం చేద్దామంటే తీసుకోడు. అలా అని చెప్పి వాడు పై లెవెల్కి ఎప్పుడు వస్తాడు? వాడిని చూస్తుంటే జాలనిపిస్తుంది, కట్టుబట్టలతో వెళ్ళిపోయాడు, వాడికి ఆత్మాభిమానం ఎక్కువైపోయింది అని చెప్పి అనగానే ఇక సరేనండి ఏదో ఒకటి చేద్దాం, ఖచ్చితంగా కళ్యాణ్ని పై లెవెల్కి తీసుకొని వద్దామని చెప్పి ఇద్దరు రాత్ర మాట్లాడుకొని ఇక మొత్తానికైతే తెల్లగా తెల్లవారిపోతుంది. ఇక ఒక్కసారిగా ఇక మొత్తానికైతే ఇంట్లో అందరూ కూడా నార్మల్గా హాల్లో ఉంటారు. ఇక కావ్య ఫాస్ట్గా మంచం దిగి వస్తుంటే రాజ్ ఇక అడ్డుకుంటాడు. ఏమైందండి మీకు? కింద నా కోసం కాఫీ కోసం అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు, మీరేంటి చిన్న పిల్లవాళ్ళలాగా పట్టుకున్నారు అని చెప్పి అనగానే, చూడు కళావతి, నేను నీకు చిన్న పిల్లవాడినే, ఈరోజు నువ్వు ఇక్కడే ఉంటావంట, కిందకి వెళ్ళి కాఫీలు ఇవ్వవంట అనగానే, చాలా బాగుంది వ్యవహారం, నిన్నే కళ్యాణ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడని అందరూ బాధపడుతున్నారు, వాళ్ళకి కాఫీ పెట్టి ఇచ్చిన తర్వాత ఇంట్లో పూజ చేయాలి, అసలే రేపే కృష్ణాష్టమి అని చెప్పనగానే, అవునా కృష్ణాష్టమినా అంటే ఏం చేస్తావేంటి అనగానే, ఇంకా ఏమీ తెలియదా పాపం మీకు, కృష్ణుణ్ణి అలంకరించి కృష్ణునికి ప్రసాదాలు చేసి అలాగే అనగానే, మరి ఈ కృష్ణుడి సంగతి చూడవా అనగానే, మీ సంగతి తర్వాత, ముందెళ్ళి ఫ్రెష్ అప్ అయి రండి, కింద కాఫీ ఇచ్చేసి నేను మళ్ళా మీ దగ్గరకు వస్తాను అని చెప్పి ఇక కిందకి వస్తుంది కావ్య. కావ్య కిందకి రావటం, ఇక వంటగది వెళ్ళడం, చకా చకా కాఫీ టీలు ఎవరెవరికి ఏమేమి ఇవ్వాలో అన్నీ కూడా తీసుకొచ్చి ట్రేలో అందరికీ ఇస్తూ ఉంటుంది. ఇక వెంటనే రుద్రాణి అయితే, ఏదైతేనే ఈ అప్పుని ఈ కళ్యాణ్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాను, ఇక వాళ్ళు ఎప్పటికీ రాలేరు అని చెప్పి హాయిగా సంతోషంగా ఇక కాలు ఊపుకుంటూ కాఫీ తీసుకుంటుంది రుద్రాణి. అమ్మమ్మగారు అని చెప్పి ఇక ఇందిరాదేవి సీతారామయ్యకి ఇవ్వగానే చాలా డల్గా తీసుకుంటారు. ఏంటమ్మమ్మగారు ఎందుకలా మీరు డల్గా ఉన్నారు అనగానే, ఏమీ లేదు కావ్య, సరే ఇటివ్వు అని చెప్పి కాఫీ తీసుకుంటారు. ఇక అందరూ కూడా కళ్యాణ్ అప్పు చాలా అవమానపడ్డారని, ఇంట్లోంచి వెళ్ళిపోయారని, అందరూ ఆ రకంగా ఉన్నారని అర్థం చేసుకుంటుంది. వీళ్ళందరి బాధ పోగొట్టాలి, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఇక వెంటనే వంటగదిలో నుంచి ఇక కొన్ని సామాన్లు తీసుకొచ్చి ఇక పెద్ద ముగ్గుని ఇంటి ముందు వేస్తుంది. ఏంటబ్బా కావ్య ఏం చేస్తుందా అని చెప్పి చూసేసరికి చిన్ని కృష్ణుని పాదాలు చిట్టి చిట్టిగా వేస్తూ పువ్వులు అలంకరిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఇందిరాదేవి అపర్ణ చూసి మురిసిపోతారు. అమ్మ కావ్య, ఏంటమ్మా ఏంటి చిన్ని కృష్ణుని పాదాలు వేస్తున్నావు అనగానే, అయ్యో మీకు తెలీదా కృష్ణాష్టమి కదా అత్తయ్య గారు, ఈరోజు ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి కృష్ణాష్టమి వస్తుంది, అందుకే పాదాలు వేస్తున్నాను, దేవుడికి అన్నీ కూడా అలంకరించాలి అని చెప్పనగానే కళ్యాణ్ వెళ్ళిపోయాడు. ఇంట్లో కృష్ణుణ్ణి బయటకు పంపించేసి మనం కృష్ణాష్టమి జరిపించుకుంటున్నాం అనగానే, అయ్యో నానమ్మ, సారీ అయ్యో అమ్మమ్మ, మీరు ఎందుకలా అనుకుంటున్నారు? కృష్ణాష్టమి రోజు అందరింటికి కృష్ణుడు ఖచ్చితంగా వస్తాడు, మన ఇంటికి కూడా కృష్ణుడు వచ్చే తీరుతాడు. కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా అనుకున్న స్థానం కంటే ఎక్కువ స్థానంలోకి వెళ్ళి ఇంటికి వస్తారు నానమ్మ, అది నాకు నమ్మకంగా ఉంది అని చెప్పి ఇక మొత్తానికి కావ్య ఇంట్లో అందరి మనసు ఇక మలచడానికి కృష్ణాష్టమి వేడుకలు జరిపిస్తూ ఉంటుంది. ఇక కృష్ణుడిని తీసుకొని వచ్చి చక్కగా మొహానికి బొట్టు పెట్టి ఇక మంచి బట్టలు వేసి కృష్ణుడి విగ్రహాన్ని చాలా చక్కగా తయారు చేస్తుంది. ఇంతలో ఇక రాజ్ కూడా చక్కగా రెడీ అయిపోతాడు. ఇద్దరు కూడా కృష్ణాష్టమి పూజ కోసం ఇంట్లో అన్నీ కూడా ఇక అన్నీ తెచ్చిపెట్టుకుంటూ ఇక సందడి సందడి చేస్తూ ఉంటారు రాజ్ కావ్య. ఇక ఇక్కడ ఇలా ఉంటే అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా ఇక ఉన్నంతలో ఏందిరాబాయ్ ఏంటి నువ్వు డల్ అయిపోయావేంటి అన్నది మీ అమ్మనే కదా, ఎవరో బయట వాళ్ళు కాదు కదా, నేను ఇలాంటివేమీ పట్టించుకోనరా బాయ్, మనకి ఎప్పుడు కూడా అప్పటికప్పుడు వదిలేయడమే తప్పించి మనసులో పెట్టుకొని బాధపడడం నా వల్ల కాదు అనగానే ఇక కళ్యాణ్కి ఒక్కసారి గుర్తుకొస్తుంది అనామిక. ఇదే అనామిక అయితే ఎంత గొడవ చేసి నా మనసును పాడు చేసేసి పూర్తిగా ర ఇల్లు రణరంగం చేసేసేది. అప్పు కాబట్టి మా అమ్మ మా అత్త అంతా అవమానించినా కూడా అదంతా కూడా మర్చిపోయి నార్మల్ అయిపోయింది. అందుకే బ్రో నువ్వంటే నాకు అంత ఇష్టం అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇక మొత్తానికైతే కళ్యాణ్ అయితే ఇక ఫోన్ వంక చూస్తూ ఉంటాడు. ఏంట్రా బాయ్ ఫోన్ వంకే చూస్తున్నావు, ఏమైంది అనగానే ఈరోజు నాకు ఖచ్చితంగా కాల్ వస్తుంది, నేను కథని పంపించాను అప్పు, ఇక ఆ కథ నచ్చితే వాళ్ళు కాల్ చేస్తారు కదా అని చెప్పి చూస్తున్నాను అనగానే కృష్ణునికి దండం పెట్టుకో, ఖచ్చితంగా కృష్ణాష్టమి రోజు అనుకున్న కార్యక్రమాలు అన్నీ కూడా చిన్ని కృష్ణులే చేస్తాడు. చిన్నప్పటి నుంచి ఇక అమ్మ కూడా కృష్ణుడి పూజ బాగా చేసేది అని చెప్పి కనకం గురించి కృష్ణమూర్తి గురించి తలుచుకుంటూ ఉంటుంది అప్పు. అలా తలుచుకోగానే ఇక మొత్తానికి ఆటో దిగి కృష్ణమూర్తి అలాగే కనకం ఇద్దరు కూడా వస్తారు. అప్పును చూసి కళ్యాణ్ చూసి చాలా సంబరపడిపోతారు. అప్పు ఎలా ఉన్నావే, ఏంటే ఇలా చిక్కిపోయావు అనగానే అమ్మా నువ్వు మరీ ఎక్కువ చేస్తున్నావు, జరిగి మూడు రోజులు అయింది, ఇంతలోనే చిక్కిపోతానా ఏంది అని చెప్పి అనగానే లేదులే అప్పు, మీ అమ్మకి నీ మీద బెంగపడి మీ అమ్మే చిక్కిపోయింది, కానీ కావాలని నిన్నే అంటుంది అని చెప్పి అనగానే సరే కానీ ఏం చేస్తున్నారు, ఇద్దరు బాగున్నారు కదా, అంతకంటే మాకేమి కావాలి చెప్పు అని చెప్పి కనకమైతే ఇల్లంతా చూస్తుంది. చిన్న గదిలో కళ్యాణిక మూల కూర్చొని రండి ఆంటీ అని చెప్పి పిలవడం, కళ్యాణ్లో ఉన్న మంచితనాన్ని చాలా గొప్పవాడు కళ్యాణ్, అందుకే నా కూతుర్ని ఇలా పెళ్లి చేసుకొని నా కూతురు మూలంగా ఇలా చిన్న గదిలో ఉంటున్నాడు, కళ్యాణ్ బాబుని అపార్థం చేసుకున్నాను అని చెప్పి మనసులో అనుకుంటుంది మొత్తానికైతే కనకం. ఇక కనకం కృష్ణమూర్తి మాట్లాడుతూ ఉంటే ఇక అక్కడ ఉన్న ఇల్లుగల ఆయన వచ్చి, ఏమా ఈరోజు కృష్ణాష్టమి, సాయంత్రం కృష్ణుడి ఉట్టి కొట్టాలి, ఆ వేడుకలు జరుగుతాయి, మీరందరూ కూడా కంపల్సరీగా రావాలి, మన ఎదురుగానే కాబట్టి మీరందరూ పాల్గొనాలి అని చెప్పి ఇక చెప్పగానే ఇక అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా సరేమని చెప్తారు. ఇక కనకం అయితే అప్పు వంట చేయడం వచ్చా నీకు, నువ్వు ఏం చేసావే అని చెప్పి వంటగదిలోకి వెళ్ళి చూసేసరికి ఇక ఏదో రకంగా చేస్తుంది. మొత్తం చూసి, చూడప్పు నువ్వు ఇంట్లో అటు చీపురు పుల్ల తీసి ఇటు వేసేదానివి కాదు, అలాంటిది ఇప్పుడు వంట చేస్తున్నావు. సరే కానీ నువ్వు పెళ్లి హడావుల్లో మీరిద్దరూ కట్టుబట్టలతో వచ్చేశారు, అందుకని నీ వచ్చేటప్పుడు నీ బట్టలు తీసుకుని వచ్చాను అని చెప్పి ఇక చూపించగానే ఇక చీరలు డ్రెస్సులు ఉంటాయి. ఏంటమ్మా ఇవన్నీ ఏంటి అనగానే, ఇవన్నీ నేనే కొన్నాను, పెళ్ళికి ఆ రోజు అన్నీ కొనిపెట్టాను కదా, నువ్వు పెళ్లి చేసుకొని అక్కడికి వెళ్తే అత్తగారి ఇంట్లో వేసుకోవాలని మర్చిపోయావా అనగానే, అయ్యో ఆంటీ అవేమీ అవసరం లేదు, అప్పుకి ప్యాంట్ షర్ట్లే ఇష్టం, అప్పు ఏ రకంగా ఉన్నా తను కంఫర్టబుల్ తనకు కావాలి అంతే తప్పించి ఇవేమి వద్దా ఆంటీ అని చెప్పి ఇక కనకం అంటుంది. కృష్ణమూర్తితో కనకంతో కళ్యాణ్ అంటాడు, లేదు బాబు ఈ బట్టలన్నీ దానికోసమే వాళ్ళ అమ్మ తెచ్చింది, ప్రేమగా తెచ్చింది, కాదనకండి అనగానే ఇక అప్పు చక్కగా ఇక తెచ్చిన కొత్త బట్టల్లో ఒక మంచి చీరని కట్టుకుంటుంది. అప్పు నువ్వు ఈ రకంగా ఉంటే అప్పులాగే ఉన్నావే, చక్కగా సాంప్రదాయంగా జాకెట్టు చీర కట్టుకున్నప్పుడు జడ వేసుకోవాలి, అందుకే ఈరోజు నేను నీకు అలంకరిస్తాను అని చెప్పి ఇక చక్కగా జడ వేస్తుంది. అందినంత జుట్టుకి జడ వేసి పద్ధతిగా చీర కడుతుంది. ఇంతలో కృష్ణాష్టమి వేడుకలు మొదలైపోతాయి. ఇక్కడ ఇక అప్పు అలాగే ఇక కళ్యాణ్ అయితే సంతోషంగానే ఉంటారు. ఇక ఇక్కడ చూస్తే కళ్యాణ్ అప్పు సంతోషంగా ఉన్న రాజ్ కావ్య మాత్రం ఇంట్లో అందరి కోసం ఇక కృష్ణుడి వేడుకలు జరిపించడానికి చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఇక ఒక్కసారిగా కృష్ణమూర్తి కనకం కావ్య గురించి అక్కడ వాళ్ళ గురించి అప్పుకి అడగగానే అప్పు చెప్తుంది, ఏమీ లేదమ్మా, అక్కడ అక్కల గురించి చూస్తుంటేనే బాధ అనిపిస్తుంది, ఎందుకంటే నన్ను ఇష్టం లేకుండానే ఇక ఆ ఇంటికి పిలిపించి చాలా ఘోరంగా అవమానించారు, అదంతా పాపం ఇక కావ్యక్క స్వప్నక్క ఎంత బాధపడుతున్నారు అనగానే, అందుకేనే నాకు అదంతా జరుగుతుందని తెలిసే నేను ముందే రాలేదు, నేను వచ్చుంటే గొడవ అయిపోయేది, ఖచ్చితంగా రుద్రాన్ని చంప చెల్లు అనిపించేదాన్ని అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే ఇక్కడ చూస్తే ఇక కావ్య చక్కగా దేవుడికి హాల్లో పెట్టి పూజ చేయడానికి అన్ని రకాలుగా సిద్ధం చేస్తుంది. ఇక పూజ అంతా చేసి హారతి ఇస్తూ ఉంటుంది. ఇంట్లో అందరూ కూడా హారతి తీసుకుంటూ ఉంటే ఒక్కసారిగా హారతి ఇచ్చి కింద కూలబడిపోతుంది కావ్య. అమ్మో ఏమైంది కావ్య కావ్య అని చెప్పి అందరూ దగ్గరకు రాగానే కావ్య ఇక స్పృహ కోల్పోతుంది. డాక్టర్ గారిని పిలిపించి కావ్య విషయంలో ఎందుకు కళ్ళు తిరిగి పడిపోతుందా అని చెప్పి ఇక టెస్ట్ చేసి చూడగానే గుడ్ న్యూస్, కావ్య కడుపుతో ఉంటుంది. ఒక్కసారిగా డాక్టర్ అయితే మీరు కంగ్రాచ్యులేషన్స్, మీ ఆవిడ ప్రెగ్నెంట్, మీరు త్వరలో పేరెంట్స్ కాబోతున్నారు అని చెప్పి ఇక డాక్టర్ వచ్చి ఆ గుడ్ న్యూస్ని చెప్పి వెళ్తుంది. కృష్ణాష్టమి రోజు నిజానికి కృష్ణుడు, చిన్ని కృష్ణుడు మన ఇంటికి రాబోతున్నాడనమాట అని చెప్పి ఇందిరాదేవి, సీతారామయ్య, అపర్ణ, సుభాష్ అందరూ కూడా చాలా సంబరపడిపోతారు. ఈ కృష్ణాష్టమికి ఇక మన ఇంటికి ఒక చిన్ని కృష్ణుడు రాబోతున్నాడు అని చెప్పి ఇక అందరూ కూడా సంతోషపడుతూ ఉంటే ఇక మొత్తానికైతే అక్కడే ఉన్న రుద్రాణి, ఏంటి ఈ కావ్య కడుపుతో ఉందా? ఈ కడుపుతో ఉన్న కడుపుతో ఉంటే రేపు పొద్దున్న ఈ ఆస్తి మొత్తం కూడా దీనికే దక్కుతుంది. అదే దీనికి పిల్లలు లేకుండా ఉంటే ఎప్పటికీ ఇక ఈ ఆస్తి ఎవరికి ఇచ్చే పనే ఉండదు. ఎంతైనా స్వప్న కడుపుతో ఉంది కాబట్టి స్వప్న తాలూకా ఆస్తి మొత్తం కూడా రాహుల్కే చెందుతుంది. ఎంతైనా ఈ ఇంటికి ఒక్క రాహుల్ కొడుకు తప్పించి ఎవ్వరూ ఈ ఇంటికి రావడానికి వీల్లేదు. దీన్ని ఏదో రకంగా ఈ ప్రెగ్నెంట్ని పోగొట్టేయాలి అని చెప్పి ప్లాన్ చేస్తుంది రుద్రాణి. ఇక వెంటనే స్వప్న కంగ్రాచులేషన్సే కావ్య అని చెప్పి ఇక వెంటనే ఇక సంబరపడిపోతూ ఉంటుంది స్వప్న. మొత్తానికైతే దుగ్గిరాల వారి ఇంట్లో ఇక రాబోయే ఇక తన రాబోయే కాలంలో ఒక చిన్న బాబు ఇంటికి వస్తాడు. బాబైనా పాపైనా ఇంటికి రావటం జరుగుతుంది అని చెప్పి ఇక ఇంట్లో అందరూ సంబరపడిపోతూ ఉంటే రాజ్, కావ్య ఇద్దరు కూడా ఈ విషయాన్ని కళ్యాణ్కి చెప్పాలి. వాడికి ఎప్పటి నుంచో ఇక చిన్నపిల్లలతో ఆడుకోవడం అన్నా ఇక స్వయానిగా స్వయంగా ఈ ఇంట్లో బాబు పుట్టబోతున్నాడని విషయం చెప్తే చాలా సంతోషపడతాడు అని చెప్పి రాజ్ ఫోన్ చేస్తాడు. ఇక అప్పు కళ్యాణ్కి ఫోన్ చేసి విషయం చెప్తే ఇక ఒక్కసారిగా సంబరపడిపోతారు ఇక కనకం అలాగే కృష్ణమూర్తి, అప్పు, కావ్య, అప్పు అలాగే కళ్యాణ్ అందరూ కూడా ఇక మొత్తానికైతే కావ్యక్క కడుపుతో ఉందన్నమాట అని చెప్పి తెగ సంబరపడిపోతారు. ఇక అక్కడ వ్రతాన్ని అక్కడ ఇక కృష్ణ భగవానికి పూజ చేసుకొని అప్పు కళ్యాణ్ని ఇక కలవడానికి వస్తారు రాజ్ అలాగే ఇక కావ్య. ఇద్దరిని చూసి ఏంటన్నయ్యా ఇలా వచ్చారు అని చెప్పి సంబరపడిపోతూ, వదిన జాగ్రత్త వదిన, అసలే ఆ ఇంట్లో మా అత్త ఉంది, మా అత్త తక్కువదేమి కాదు అనగానే అదేమీ కుదరదు, ఎలాంటి వాళ్ళైనా నా దగ్గర ఆ పప్పులు ఉడకవులే కళ్యాణ్, సరే కానీ నువ్వు ఇంట్లో నుంచి బయటకు వచ్చేసావు, మరి నీ ప్లాన్ ఏంటి అని చెప్పి అనగానే, అదే వదిన చూస్తున్నాను, కథని పంపించాలని చూస్తున్నాను, ఒక మంచి కథని రెడీ చేశాను, అది నేను ఇక కవిత్వాలకి ఇచ్చే ఆఫీస్కి పంపించాను, వాళ్ళు కాల్ చేస్తారు, కాల్ చేస్తే ఇక నేను ఖచ్చితంగా ఆఫీస్ లాగా రోజు కథలు రాసి పంపించాలి అనగానే, సరే కవిగారు, మీ మనసుకు నచ్చింది మీరు చేస్తున్నారు కాదను, కానీ మా మనసుకు నచ్చింది కూడా మీరు చేస్తే ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాను. అప్పు నువ్వైనా చెప్పు కళ్యాణ్ని, ఈరోజు మేము ఇచ్చిన ఈ డబ్బుతో మేము సహాయం చేశామనుకోవద్దు, ఏదో ఒక అప్పు కింద ఇచ్చామనే చెప్పి ఈ డబ్బు తీసుకొని ఏదైనా మంచి బిజినెస్ స్టార్ట్ చేయండి. కవిగారు దయచేసి ఇది కాదనకండి. కేవలం ఇది మీ వదినగా చెప్పట్లేదు, మీకు తల్లిగా చెప్తున్నాను. ఒక బిడ్డ ఆల్రెడీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయి ఇంత బాధపడుతున్నాడంటే ఏ తల్లి కూడా మనసులో బాధపడకుండా ఉండదు. దయచేసి ఈ డబ్బులు తీసుకొని ఏదైనా మంచి బిజినెస్ స్టార్ట్ చేయండి కవిగారని ఇక రాజ్ కావ్య వచ్చి కళ్యాణ్కి అప్పుగానే కొంత డబ్బిస్తారు. ఆ డబ్బుతో ఇక కళ్యాణ్ అయితే ఒక పెద్ద బిజినెస్ అయితే స్టార్ట్ చేస్తాడు. ఆ బిజినెస్ అయితే ఇక సినిమా వాళ్ళకి చెందిన కథలు, కవిత్వాలు అన్నీ కూడా ఇక ఈ రకంగా బిజినెస్ చేస్తూ ఒకవైపు నుంచి కళ్యాణ్ మనసుకు నచ్చిన విషయాల్లో కవిత్వాలు రాసుకోవటం ఇక అంతా జరిగిపోతూ ఉంటుంది. ఒక్కసారిగా కళ్యాణ్ అప్పు వాళ్ళైతే చక్కగా వాళ్ళు ఇక ఏదైతే చేయాలనుకుంటున్నారో అంతవరకు వెళ్ళి మొత్తానికి కళ్యాణ్ అప్పు అయితే ఒక స్థాయికి వస్తారు. ఇక ఇక్కడ చూస్తే మూడు నెలలు దాటిపోతుంది. మూడు నెలల్లో చాలా పైకి వస్తారు కళ్యాణ్ వాళ్ళు. కళ్యాణ్ గురించి ఇంట్లో తెలుస్తూనే ఉంటుంది ఎప్పటికప్పుడు. అప్పు కూడా తను రాసిన ఎగ్జామ్స్ వల్ల పోలీస్ ఆఫీసర్ అవుతుంది. తన డ్యూటీ తను చేసుకుంటుంది, కళ్యాణ్ డ్యూటీ కళ్యాణ్ చేసుకుంటూ ఉంటాడు. ఇక అలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. కావ్య కడుపుతో ఉండటం వల్ల ఇక మధ్య మధ్యలో హాస్పిటల్కి వెళ్ళడం, ఇంటికి రావడం జరుగుతుంది. ఇక మొత్తానికి కళ్యాణ్ని తీసుకొచ్చే రోజు ఇక మొదలవుతుంది. ఇందిరాదేవి సీతారామయ్య ఈరోజు కావ్యకి ఇక శ్రీమంతం జరిపించి అప్పు కళ్యాణ్ని ఇంటికి పిలిపించాలి. ఈరోజు కళ్యాణ్ ఇక్కడికి రావడానికి ఒప్పుకున్నాడు కాబట్టి ఈరోజు మన అందరము కూడా ఇక కళ్యాణ్ అప్పుని ఇంటికి తీసుకురావాలి అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగా రుద్రాని సహించలేదు. ఆ కళ్యాణ్ ఇంటికి రావడానికి వీల్లేదు, ఈ కావ్య బిడ్డని కనడానికి వీల్లేదు, కావ్య కడుపులో ఉన్న బిడ్డని ఏదో రకంగా హతమార్చాలి అని చెప్పి ప్లాన్ చేస్తుంది. ఇక మొత్తానికి రుద్రాని అనుకున్నట్టు ఆ ప్లాన్ అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది. ఇక ఈ విషయం ముఖ్యంగా రాజ్కి తెలుస్తుంది. రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా కావ్య మీద, కావ్య కడుపులో ఉన్న బిడ్డ గురించి మాట్లాడుకోవడం రాజ్ వింటాడు. విని ఇక అందరి ముందు ఇక అత్త విషయం అందరి ముందు బయటపెట్టి ఇంట్లో ఇటువైపు ఇంట్లోనే ఉంటూ అటు మన వెనక నుంచి గోతులు తవ్వుతూ ఇంట్లో అందరికీ ఏదో ఒక బాధ పెడుతుంది రుద్రాని అత్తే అనమాట. కళ్యాణ్ని ఇంట్లోనికి రానివ్వకుండా కళ్యాణ్ని బయటే ఉండేలాగా ఇక చెవులన్నీ తినేసి దానిలక్ష్మి అత్తే దానిలక్ష్మి పిన్నిని మనసు మార్చేసింది, ఇటు నా బిడ్డ మీదకే కళ్ళు పడ్డాయి అని చెప్పి ఇక రాజు అయితే శాశ్వతంగా ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాడు. ఇక ధాన్యలక్ష్మి ఇక మొత్తానికి నిజం తెలుసుకుంటుంది. రుద్రాని భాగోతం అంతా కూడా బయట పెట్టేస్తాడు రాజు అయితే. చూడు పిన్ని, నువ్వు అనవసరంగా కళ్యాణ్ మీద అనవసరంగా ద్వేషం పెంచుకున్నావు. కళ్యాణి ఇంటికి రానివ్వకుండా తన కొడుకే ఆఫీస్లో చక్రం తిప్పాలని కళ్యాణ్ని దూరం చేసేలాగా చేసింది. ఇటు కావ్య కడుపుతో ఉంది కాబట్టి రేపు పొద్దున్న వారసు పుడితే ఆస్తి మొత్తం కళ్యాణ్కి నాకే చెందుతుందని ఇటు కావ్య కడుపుని పోగొట్టాలని చూస్తుంది. ఇలాంటి దాన్ని నమ్మి నువ్వు నీ కొడుకుని దూరం చేసుకున్నావు పిన్ని అని రాజు అయితే రుద్రాణిని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాడు. బయటికి వెళ్ళిపోతూ ఉంటే అప్పు కావ్య లోపలికి వస్తూ ఉంటారు. రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగబోతుంది ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.